ఓం నమో శ్రీ వెంకటేశాయ. dasami ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తాజాగా ttd official update అన్నప్రసాదం గురించి నేను ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో ఇకపై ఉదయం నుండి రాత్రి వరకు వడల్ని వడ్డించేటువంటి కార్యక్రమం అనేది మొదలుపెట్టారు. స్వయంగా వడ్డించే కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి టీటీడీ చైర్మన్ తిరుమలలో భక్తులకు నాణ్యతో కూడినటువంటి రుచికరమైనటువంటి అన్నప్రసాదం అందించాలనే లక్ష్యంతో టీటీడీ ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇందులో భాగంగా అన్నప్రసాద కేంద్రాల్లో మధ్యాహ్న భోజన సమయంలో మాత్రమే కాకుండా రాత్రి భోజన సమయంలో కూడా భక్తులకు వడలను వడ్డించేందుకు ఏర్పాట్లు చేపట్టింది. ఈ సందర్భంగా ఆదివారం సాయంత్రం తిరుమలలోని తరిగొంబ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద భవనంలో స్వామి అమ్మవార్ల చిత్రపటం వద్ద వడలను ఉంచి T T D chairman Shri B R Naidu గారు పూజలైతే నిర్వహించారు. అనంతరం ఆయన స్వయంగా భక్తులకు వడలు వడ్డించారు. ఈ సందర్భంగా పలువురు భక్తులు అన్నప్రసాదం వడ రుచిపై ఆరా తీయగా చాలా రుచికరంగా ఉందని భక్తులైతే సంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, నూతన ధర్మకర్తల మండలి ఏర్పడిన తర్వాత భక్తులకు నాణ్యమైనటువంటి రుచికరమైనటువంటి భోజనం అందించడంలో భాగంగా మధ్యాహ్న భోజన సమయంలో ఇప్పటికే వడలు వస్ వడలు వడ్డిస్తున్నప్పటికీ ఆదివారం నుండి రాత్రి భోజన సమయంలో కూడా భక్తులకు వడలు అందుబాటులో ఉంటాయని ఆయన తెలిపారు. ప్రస్తుతం రోజుకు సుమారు డెబ్బై వేల నుండి డెబ్బై ఐదు వేల మంది వడలను ప్రత్యేకంగా తయారు చేసి భక్తులకు వడ్డిస్తున్నారని చెప్పారు. శనగపప్పు, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, కొత్తిమీర, సొంపు వంటి పదార్థాలతో భక్తులకు మంచి రుచిగా అనుగుణంగా వడలను తయారు చేస్తున్నామని తెలిపారు. భోజనం నాణ్యతను మెరుగుపరిచే దిశగా ఈ చర్యలు కొనసాగుతాయని చైర్మన్ పేర్కొన్నారు. కాగా ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు అన్నప్రసాదంలో భక్తులు వడలు అందించున్నారు భక్తులకు వడలు అందించనున్నారు. ఈ కార్యక్రమంలో టీటీడీ బోర్డు సభ్యులు Shri Shantaram, deputy E O Shri Rajendra, catering ప్రత్యేక అధికారి శ్రీ శాస్త్రి గారు, ఇతర అధికారులు కూడా ఇక పాల్గొన్నారు. ఇక బ్రహ్మోత్సవాలు ఎప్పుడుంటాయని కొంతమంది అడుగుతున్నారండి. బ్రహ్మోత్సవాలు సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతాయి. మరి పుష్పయాగ సేవ అంటే ఏడు వందల రూపాయల పుష్పయాగ సేవ టికెట్ ద్వారా స్వప్న తిరుమంజనం సేవలోను పుష్పయాగ సేవలోను రెండిట్లోనూ కూడా పాల్గొనవచ్చు. ఉదయం సేవలో పాల్గొన్న తర్వాత స్వామివారి దర్శనం ఉంటుంది. తర్వాత మధ్యాహ్నం పుష్పయాగ సేవ అనంతరం మరోసారి కూడా స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అయితే <clears throat> కొంతమంది ఆర్టీసీ కోటా గురించి అడుగుతున్నారు. ఆర్టీసీ కోటా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నుంచి టీటీడీ అధిక ఆర్టీసీ కోటా ద్వారా టికెట్లను అయితే రద్దు చేసింది. ఇకపై ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ ప్యాకేజీల్లో అందుబాటులో అయితే ఉండవు. మరి మొదటి గర్భ దర్శనం పుష్పయాగం టికెట్ని కనుక కలిగిన భక్తులు జయ విజయాల ద్వారా అంటే ముందర వద్ద నుంచి దర్శనం చే ఉంటుంది. మొదటి గర్భ మొదటి గడప దర్శనంకి అయితే అవకాశం అయితే ఉండదు. మరి తోమాల సేవలో లోపల కూర్చుని సేవ చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. లక్కీ డిప్లో తోమాల అర్చన అయితే ముప్పై నిమిషాల పాటు, అష్టదళ పద్మారాధన అయితే నలభై నిమిషాల పాటు స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అభిషేకం, మేల్చాట్ వస్త్రం అయితే ఒక గంట వారి స్వా గంట వరకు స్వామివారి యొక్క దర్శనం అయితే అందుబాటులో ఉంటుంది. ఇక ఒకేసారి పదివేల ఐదు వందలు చెల్లించి శ్రీవారి ట్రస్ట్ బ్రేక్ దర్శనం మాత్రం ఒక్కసారి మాత్రమే చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మళ్ళీ దర్శనం కోసం మళ్ళీ అయితే డబ్బులు అయితే చెల్లించాలి. మరి టీటీడీ యొక్క latest updates కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు అందరికీ శుభం కలుగాక. ఓం నమో వెంకటేశాయ.